హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మంచి కాటన్ ప్రింటెడ్ శారీస్ అయితే వచ్చాయండి. లో బడ్జెట్ శారీస్ చాలా బాగున్నాయి. మన అడ్రస్ అయితే అంబర్పేట్ నల్లకుంట శివం రోడ్లో ఒక షాప్ ఉంటుందండి. LPT market LB Nagar first ఫ్లోర్లో అయితే ఇంకో బ్రాంచ్ అయితే ఉంది. షాప్ నెంబర్ అయితే 101 ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేయండి. ఎందుకంటే మనం మంచి మంచి ఆఫర్స్ అయితే పెడుతూనే ఉన్నామండి, మీరు కూడా చూస్తూనే ఉన్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ అనేది కరెక్ట్గా వస్తుంది, లేదంటే రాదండి. అదైతే చూసుకోండి. ఇవాళ అయితే చూడండి, మంచి కాటన్ ప్రింటెడ్ శారీస్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా 1 మీటర్ ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి. 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. మనకి ఆల్ ఓవర్ శారీ చూసుకున్నట్టయితే ఇలా ప్రింటింగ్ వచ్చింది. కరిష్మా కాటన్ అని కొత్తగా వచ్చాయండి, చాలా గ్రాండ్గా ఉన్నాయి. మన క్లాత్ కూడా బాగుందండి, చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, నేను అన్నీ చూపిస్తాను చూడండి. ఇవన్నీ కలర్స్, ఒక్కొక్క డిజైన్కి 4-5 కలర్స్ కూడా ఉన్నాయి. మీకు ఏది నచ్చినా సరే ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా ఉంటుంది. చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో శారీస్ అయితే. ప్రింటింగ్ వచ్చి మంచి గ్రాండ్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి వైట్ క్లాత్ మీద మనకి కలర్ ప్రింట్స్ మారుతూ ఉంటాయి. జస్ట్ 299 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి యాష్ కలర్ మీద కలర్ ప్రింట్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. చూడండి ఇవన్నీ ప్రింట్స్, అన్ని కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. కలర్స్ అయితే చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. ఇంకా ఉన్నాయి చూడండి ఇవన్నీ. ఇదైతే సింగిల్ పీసే వచ్చింది. నెక్స్ట్ అయితే కలంకారీ డిజైన్ వస్తుందండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. మనకి కాటన్ మీద ప్రింటెడ్ వస్తుందండి. చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి శారీస్. జస్ట్ 299 రూపీస్ మాత్రమే, హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకో డిజైన్ అండి.
ఇవన్నీ జస్ట్ 299 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పోచంపల్లి డిజైన్ వస్తుందండి. ఇందులో అయితే 4 కలర్స్ వచ్చాయి. ఇవి కూడా మనకి జస్ట్ 299 రూపీస్ మాత్రమే ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. చూశారు కదండి వాళ్ళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూనే ఉంటాము. మన అడ్రస్ అయితే నల్లకుంట శివం రోడ్ బాగంబర్పేటలో అయితే ఒక షాప్ ఉందండి. LPT market LB Nagar first floor 101లో అయితే ఇంకో షాప్ అయితే ఉంది. ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇలాంటి మంచి మంచి శారీస్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.